మనం లిస్టింగ్ చేసినప్పుడు మనకి ఎర్రర్ లా రాకుండా మనం సింపుల్గా అయితే లిస్టింగ్ అయితే చేసుకోవచ్చు. Flipkartలో మన దగ్గర ఏదైనా లైక్ శారీస్, జ్యువెలరీ ఏదైనా సరే మన దగ్గర కాస్మెటిక్స్, సో ఇవన్నీ అయితే మన దగ్గర ఏదైతే ప్రోడక్ట్ ఉందో అవన్నీ అయితే మనం Flipkartలో అయితే లిస్టింగ్ చేసి మనం అయితే సేల్ చేసుకోవచ్చు సింపుల్గా. వీడియో అయితే చూసేయండి. Hi friends, welcome back to our channel Pandu official one M channel. So ఈరోజు మన వీడియో వచ్చేసి Flipkartలో మనం వచ్చేసి సెల్లర్ అకౌంట్ క్రియేట్ చేసుకొని ఇందులో అయితే మనం లిస్టింగ్ చేసి మనీ ఎర్న్ చేసుకోవచ్చు సింపుల్గా. అయితే నేనైతే మీకు చూపిస్తాను, ఎర్రర్ రాకుండా మనం సింపుల్గా అయితే ఇందులో అయితే మనం ప్రోడక్ట్ అనేది లిస్టింగ్ అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం ఇక్కడ యాడ్ లిస్టింగ్ మీద అయితే క్లిక్ చేసి యాడ్ లిస్టింగ్ మీద క్లిక్ చేసినట్లయితే మనం ఇక్కడైతే ఏదైతే మనం కేటగిరీ అనేది చాయిస్ చేసుకోవాలి. లైక్ ఇప్పుడు నేనైతే శారీ అయితే ఒకటి లిస్టింగ్ అయితే చేస్తున్నాను. సో అందుకు ఇక్కడైతే నేను శారీ అనేది ఎంటర్ చేసి చేస్తే ఇక్కడ మనకు అన్ని ఆప్షన్స్ అయితే వస్తాయి. శారీస్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీరు ఇక్కడైతే బ్రాండ్ అనేది ఏదో ఒకటి మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను గ్రీన్ శారీ ఉంది కదా, ఇక్కడైతే నేను క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం మళ్ళీ మనం ఏంటిదంటే ఇందులో మనకు సింపుల్గా మనకి నార్మల్గా ఏదైనా మనం లిస్టింగ్ చేసినప్పుడు ఎర్రర్ రావడం, లేకపోతే క్యూసీ మనకి ఫిక్స్ ఎర్రర్ రావడం అట్లాంటివన్నీ మనకైతే జరుగుతూ ఉంటాయి. సో అలా కాకుండా మనమైతే ఇక్కడ నేనైతే ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే ఒక బి నా బిజినెస్ అకౌంట్కి నేను సెల్లర్ అకౌంట్కి అయితే చిన్ను కలెక్షన్స్ అయితే నేను నా పేరైతే ఉంది. సో అక్కడైతే బ్రాండ్ దగ్గర అయితే నేను చిన్ను కలెక్షన్ అనేది సెలెక్ట్ చేశాను. చేసిన తర్వాత ఇక్కడైతే మనం ఇమేజ్ అనేది ఇక్కడ మనకి వాళ్ళు ఇచ్చారు, మనం ఏ విధంగా ఇమేజ్ అనేది పెట్టాలి అని నేనైతే మీకు చూపించడానికి నేను ఒక శారీ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాను. సో అదైతే నాకు ఎర్రర్ రాలేదు, తీసుకుంది. తీసుకున్న తర్వాత ఇక్కడ మీరు చూసుకోవచ్చు మనకి ఎన్ని ఎర్రర్స్ ఉన్నాయి, ఇవన్నీ అయితే కంఫిల్ చేయాలి. టెన్ ఎర్రర్స్ ఉన్నాయి కదా. సో అదైతే ఇప్పుడు నేను సింపుల్గా అయితే ఓపెన్ చేశాను. ఇక్కడ మనం సెల్లర్ ఎస్కేయు ఐడి దగ్గర మనం శారీస్ వన్ జీరో టూ మనం ఏదైనా సరే పెట్టుకోవచ్చు. నేను వన్ జీరో టూ పెట్టినాను, తీసుకోలేదు. బట్ మళ్ళీ కూడా నేను నంబర్ అనేది ఇక్కడ చేంజ్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే ఆల్రెడీ నేను వేరే లిస్టింగ్కి ఈ నంబర్ అనేది యూజ్ చేశాను, అందుకు తీసుకోలేదు. సో దాని తర్వాత లిస్టింగ్ స్టేటస్, ఈ లిస్టింగ్ స్టేటస్ దగ్గర వచ్చేసి యాక్టివ్లో పెట్టాలి. అంటే మీ దగ్గర ఇప్పుడు ప్రోడక్ట్ యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా అనేసి, యాక్టివ్లో ఉంది కాబట్టి మీరైతే ఇక్కడ యాక్టివ్ అనేది క్లిక్ చేసుకోవాలి. ఎంఆర్పి అనేది నేనైతే ఇక్కడ తక్కువ పెట్టాను, మేబీ ఎర్రర్ అనేది రావచ్చు, చూద్దాము. ఎంఆర్పి అండ్ నేను సేల్ చేసే ప్రైస్ కూడా రెండు ఎర్రర్ వస్తుంది, చూద్దాం.
అది మనకి మళ్ళీ సేవ్ చేసిన తర్వాత ఎర్రర్ వస్తుందా, మనకి కన్ తీసుకుంటుందా, సేవ్ అవుతుందా అనేది చూద్దాం. మినిమం ఆర్డర్ అంటే మనం మినిమం కస్టమర్ అనేది ఎన్ని ఆర్డర్స్ పెట్టుకోవాలి, వన్ ఆ టూ అని ఉంటుంది క్వాంటిటీ అనేది. మీరు వన్ అయితే వన్ పెట్టుకొని, టూ అయితే టూ పెట్టుకోండి. సో దాని తర్వాత ఇక్కడ వచ్చేసి సెల్లర్ అనేది క్లిక్ చేసుకోండి. సెల్లర్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు టైప్ దగ్గర వచ్చేసి మీరు ఎక్స్ప్రెస్ అంటే ఎక్స్ప్రెస్గా డెలివర్ అవుతుంది అన్నట్టుగా మీరు ఇక్కడైతే క్లిక్ చేసుకోండి. సో దాని తర్వాత అయితే ఇక్కడ మీరు స్టాక్ ఎన్ని ఉన్నాయి మీ దగ్గర, ఎయిట్. సో ఇలా మీ దగ్గర ఎన్ని స్టాక్స్ ఉంటే అవి. ఇంకా శారీ లెంత్ పెట్టాలి, బ్రెడ్త్, హైట్, వెయిట్, ఇవన్నీ వెయిట్ ఎంత ఉంది ఇవన్నీ అయితే మీరు చూసుకొని పెట్టుకోవాలి. వెయిట్ ఎంత ఉంది కంపల్సరీగా పెట్టుకోవాలి, ఎందుకంటే వెయిట్ అనేది మీరు పెడితే మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేది తక్కువగా పడుతుంది అనమాట. వెయిట్ అనేది కొంచెం తక్కువే పెట్టుకోండి. సో దాని తర్వాత ఇక్కడ వచ్చేసి లగ్జరీ ఉంది కదా, సో దీని మీద అయితే మీకు ఒకవేళ నంబర్ మీకు ఇక్కడ తెలియకపోతే మీరు ఇక్కడ ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీకు తెలిసినట్లయితే మీరు ఏదైనా నంబర్ క్లిక్ చేసినా కూడా తీసుకుంటుంది, తెలియకపోతే మీరు అక్కడ దాని మీద క్లిక్ చేసి మీరు ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు ఆ నంబర్ అనేది. సో దాని తర్వాత లెంత్ అంటే మనకి శారీ లెంత్ ఎంత ఉంది, సో ఇవన్నీ అయితే కంపల్సరీగా అయితే ఇవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. నేను ఇంత క్లియర్గా ఇచ్చినా కూడా మళ్ళీ కూడా నాకైతే కంపల్సరీగా ఎర్రర్స్ అనేవి వస్తాయి. మనకి మీషోలో అయితే ఇన్ని ఎర్రర్స్ అనేవి రావు, ఫ్లిప్కార్ట్లో అయితే చాలా వస్తాయి. ఇవి రాకుండా మనం చూసుకోవాలి. జిఎస్టీతోనే మనం సేల్ చేయగలుగుతాం ఫ్లిప్కార్ట్లో అయితే. సో ఇక్కడ జిఎస్టీ అనేది మనం ఎంత పర్సంటేజ్ అనేది ఇక్కడ క్లిక్ చేసుకోవాలి జిఎస్టీ అనేసి. దాని తర్వాత ఇక్కడ అనేది మనం కంట్రీ దగ్గర ఇండియా అనేది సెలెక్ట్ చేసుకోండి. ఇంకొకటి మీకు డౌట్ రావచ్చు, వితౌట్ జిఎస్టీతో సేల్ చేయొచ్చా అనేది. ఇందులో అయితే వితౌట్ జిఎస్టీతో అయితే సేల్ చేయలేరండి. ఫ్లిప్కార్ట్లో అయితే కంపల్సరీగా జిఎస్టీ నెంబర్ అనేది ఉండాలి. సో దాని తర్వాత మీరు ఇక్కడ ఇవన్నీ క్లిక్ చేసిన తర్వాత ఇంకా ఇక్కడ నేను మ్యానుఫ్యాక్చర్ ఉంది కదా, ఇక్కడ నేనైతే చిన్ను కలెక్షన్స్ అనేది ఇచ్చాను. ఇక్కడ ప్యాకర్స్ డీటెయిల్స్ దగ్గర నేను హైదరాబాద్ అని ఇచ్చాను. అంటే మనం లైక్ మన నేమ్ ఇవ్వాలి. నేను ఇక్కడ మీకు చూపించడం కూడా కోసం హైదరాబాద్ అనేసి పెట్టాను నేను. అక్కడ ఏమి ఇవ్వాలంటే మీ నేమ్ అండ్ మీ పిన్ కోడ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. చేసిన తర్వాత ఇక్కడ సేవ్ అనేది క్లిక్ చేయండి. సేవ్ చేసిన తర్వాత మళ్ళీ కూడా మీరు చూసుకోవచ్చు ఇక్కడ ఎన్ని ఎర్రర్స్ వచ్చినాయి అనేది. చాలానే ఎర్రర్స్ వస్తాయి కంపల్సరీగా. సో చూసారు కదా, మళ్ళీ ఈ ఎర్రర్స్ మీద మనం క్లిక్ చేసి ఇవన్నీ అయితే మనం క్లియర్ చేస్తేనే మనం క్యూసీ సెండ్ చేయడానికి ఆప్షన్ ఉంటుంది. లేదంటే మనకు క్యూసీ సెండ్ చేయడానికి కూడా రాదనమాట. సో ఇక్కడ size, free size, style code, women saris అని పెట్టినాను. అంటే క్యాజువల్ శారీయా, ఫెస్టివల్కా, పార్టీ వేర్కా, రెగ్యులరా, ఇవన్నీ అయితే చాయిస్ చేసుకోవాలి. నేనైతే బాలీవుడ్ అనేది తీసుకున్నాను. ఇక్కడ కాటనా, బనారసా, ఫ్యాబ్రిక్, ఆ శారీ ఫ్యాబ్రిక్ ఏంటి, ప్రింట్ ఏంటి, ఇవన్నీ అయితే మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ ఇప్పుడు మీరు ఏదైనా ఒక శారీ మీరు సేల్ చేస్తున్నారంటే దాని డీటెయిల్స్ అన్నీ తెలిసే ఉంటాయి కదా. ఆ శా ఫ్యాబ్రిక్ ఏంటిది, అది మనకి డ్రై వాషా లేకపోతే కోల్డ్ వాటర్లో వాష్ చేయాలా, ఇవన్నీ మనకి తెలిసే ఉంటాయి కదా. సో దాని తర్వాత అవన్నీ అయితే ఎంటర్ చేసిన తర్వాత కలర్, ఇక్కడ కలర్ అనేది కంపల్సరీగా మీ శారీ కలర్ ఏంటి అనేది ఇక్కడైతే మీరు ఇవ్వాల్సి ఉంటుంది. అది గర్ల్స్కా ఉమెన్స్కా మనం ఇవన్నీ అయితే చేయాలి. ఇక్కడ ప్యాక్ ఆఫ్ అంటే ప్యాక్కి వన్ ఉంటాయా టూ ఉంటాయా అనేసి, వన్ అయితే వన్ పెట్టండి, మీరు టూ ప్యాక్స్ ఇవ్వాలనుకుంటే టూ అని పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే వన్ అయితే పెట్టాను. సో దాని తర్వాత ఇక్కడ వచ్చేసి wash, cold water wash only, అంటే ఇది కోల్డ్ వాటర్లోనే వాష్ చేసేది అనేసి. ఎందుకంటే మనం ఏదైనా కస్టమర్ తీసుకునేటప్పుడు ఫస్ట్ అయితే డిస్క్రిప్షన్లో అయితే చదువుతారు, ఇది ఏంటి, ఈ ఫ్యాబ్రిక్ ఏంటి, దీని గురించి ఏంది అనేసి అన్నీ అయితే తెలుసుకుంటారు. కాబట్టి మనమైతే కంపల్సరీగా ఇవన్నీ ఇవ్వాలి. ఇందులో మనకు ఒకటి రెండు రాంగ్ ఉన్నా సరే మనకి ఎర్రర్ అనేది వస్తుంది, ఫిక్స్ ఎర్రర్ అని మళ్ళీ రాకుండా మనం చూసుకోవాలి. ఇన్ని నేను క్లియర్గా ఇచ్చినా కూడా ఇక్కడైతే ఇంకా రెండు అయితే ఎర్రర్స్ అయితే ఉన్నాయి నాకు. ఇంకా ఏం ఎర్రర్స్ ఉన్నాయి చూసుకుందాం మనం. ఇక్కడ చూడండి, కింద అయితే నాకు ఇక్కడ బ్లౌజ్ లెంత్ అనేది నేను ఇయ్యలేదు. బ్లౌజ్ లెంత్ అయితే ఇక్కడ నేనైతే ఎయిటీ సెంటీమీటర్ అయితే ఎయిటీ వన్ మీటర్ అయితే వన్ మీటర్ అనేది ఇవ్వాలి మనం. సో ఇచ్చిన తర్వాత ఇంకా సేవ్ అయితే చేస్తున్నాను. ఇంకోటి కూడా ఎర్రర్ వస్తుంది, మరి అది వస్తుందో రాదో, రాలేదు, ఇంకో వన్ ఉంది ఎర్రర్ అయితే. సో అన్నీ మీరు ఈ విధంగా అయితే మీరు ఎడిట్లోకి వెళ్ళి మీరు లిస్టింగ్లో మీరు చూసుకోవాలి. మీరు యాప్లో మీకు ఇవన్నీ అయితే క్లియర్గా అయితే ఉండదు. సో ఇక్కడైతే రెగ్యులర్ శారీ అనేసి సెలెక్ట్ చేసుకోవాలి. చేసిన తర్వాత సేవ్ చేస్తే ఇంకా ఎర్రర్ అనేది క్లియర్ అయిపోతుంది. సో పైన ఇంకొక ఎర్రర్ ఉంది కదా, దీని మీద అయితే ఇంకా సెవెన్ ఎర్రర్స్ ఉన్నాయి, ఇవి కూడా చూసుకోవాలి. సెల్లర్ ఎస్కేయు ఐడి, సో ఇక్కడ ఐడి అనేది ఇవ్వాలి. నేనైతే సింపుల్గా saris and double eight double six అనేది ఇచ్చాను. ఇక్కడ యాక్టివ్ అనేది పెట్టాను. యాక్టివ్ అని పెట్టిన తర్వాత ఇక్కడ ఎంఆర్పి అనేది ఇందాకే చెప్పాను కదా, ఎంఆర్పి తీసుకోలేదు అనేసి ఇక్కడ ఎంఆర్పి ఎక్కువగా పెట్టాలి, your selling price తక్కువగా పెట్టాలన్నమాట ఇందులో అయితే. సో ఇలా అయితే నేను పెట్టాను. ఇంకా టూ ఫైవ్ డబల్ నైన్ అయితే ఎంఆర్పి పెట్టినాను. సేలింగ్ ప్రైస్ త్రిబుల్ నైన్ అయితే పెట్టాను నేను సేలింగ్ ప్రైస్ అనేది. సో ఇక్కడ సేలింగ్ ప్రైస్ పెట్టిన తర్వాత ఇక్కడ మనం ఎస్ఎల్ఏ కోడ్ అనేది ఇక్కడ కంపల్సరీ అదైతే తీసుకోవట్లేదు, ఎర్రర్ అనే వస్తుంది. ట్రై చేస్తాను. స్టాక్ అంటే మన దగ్గర స్టాక్ ఎన్ని ఉన్నాయి, ఆ స్టాక్ నా దగ్గర టెన్ ఉన్నాయి కాబట్టి సేమ్ శారీస్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి కాబట్టి టెన్ అనేది నేను ఇక్కడ ఎంటర్ అయితే చేశాను. నా దగ్గర టెన్ శారీస్ ఉన్నాయని. సో ఈ విధంగా అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన తర్వాత ఇంకా ఎర్రర్స్ ఉన్నాయి, ఈ ఎర్రర్స్ ఏంటి అనేది అర్థం కావట్లేదు. ఇవన్నీ అయితే మనం ఎర్రర్ కంపల్సరీగా మనకి రాకూడదు, వచ్చిందంటే మనమైతే చేయలేదు. ఇంకా మీకు Flipkart సెల్లర్ యాప్ కూడా ఉంది. యాప్లో అయితే మీరు లిస్టింగ్ చేయడం అనేది కష్టం. మీరు ఈ విధంగా అయితే మీరు క్రోమ్ బ్రౌజర్ అనేది ఓపెన్ చేసుకొని డెస్క్టాప్ మీరు ఓపెన్ చేసుకొని అలానే మీరైతే లిస్టింగ్ అయితే చేయాలి. మీరు యాప్ నుంచి లిస్టింగ్ చేస్తే మీకు అవ్వదండి. మీరు ఈ విధంగా అయితే లిస్టింగ్ చేయాల్సి ఉంటుంది ఎప్పుడైనా సరే. యాప్లో నుంచి అయితే చేయకండి మీరు. సో చేసిన తర్వాత ఇక్కడైతే సెల్ ఎస్ఎల్ఏ నంబర్ ఉంది కదా, ఇదైతే మనం కంపల్సరీగా అయితే కరెక్ట్గా అయితే ఇవ్వాలి. మనం ఏదైనా ఒక్క రాంగ్ ఇచ్చినా కూడా మనకి అది తీసుకోదు. చాలాసార్లు నేను ట్రై చేశాను, తీసుకోలేదు. బట్ ఫైనల్గా అయితే ఏదో ఒకటైతే సెలెక్ట్ అయితే అయ్యింది. మీకు ఒకవేళ తెలియకపోతే ఈ ఎస్ఎల్ఏ నంబర్ ఎలా మనం ఇందులో మనం ఫైండ్ అవుట్ చేసుకోవాలి అనేది మీకు తెలియకపోతే మీరైతే గూగుల్లోకి వెళ్ళి గూగుల్లో అయితే మీరు సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత అప్పుడు మీకు కొన్ని అయితే మీకు నంబర్స్ వస్తాయి. అందులో మీరు ఏదో ఒక నంబర్ అనేది చాయిస్ చేసుకొని ఎంటర్ చేయొచ్చు. ఒకవేళ మీకు అలా కూడా అర్థం కాకపోతే మీకు flipkart seller నుంచి మీకు కాల్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో అక్కడ నుంచి మీకు కాల్స్ వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళే మీకు క్లియర్గా అనేది స్క్రీన్ రికార్డ్ అనేది షేర్ చేస చేయండి అంటారు. అప్పుడు వాళ్ళే మీకు క్లియర్గా అనేది ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు. ఎందుకంటే మీ మొబైల్ నెంబర్ వాళ్ళ దగ్గర ఉంటుంది కదా, సో వాళ్ళైతే flipkart నుంచి అయితే కాల్ అయితే కస్టమర్ కేర్ నుంచి కాల్ వస్తుంది. అప్పుడు మీకు ఈ ఎర్రర్స్ రాకుండా ఫిక్స్ అయితే చేస్తారు వాళ్ళు. దా కంపల్సరీగా వాళ్ళైతే మళ్ళీ మీరు క్యూసీలోకి సెండ్ చేసేంత వరకు మీకు క్లియర్గా అయితే స్టెప్ బై స్టెప్ వాళ్ళు కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు ఒకవేళ ఏదైనా డౌట్స్ ఉంటే మేబీ మీకు ఇక్కడ క్యూసీ సెండ్ చేయడానికి రాకపోయినా కూడా వాళ్ళ తరపు నుంచి మీకు కాల్ కూడా వస్తుంది. సో ఈ విధంగా అయితే ఇందులో లిస్టింగ్ అయితే చేయాలండి. Flipkartలో అయితే లిస్టింగ్ చేసి మీరు ఇందులో అయితే కేటగిరీ ఏదైనా సరే మీరు చాయిస్ చేసుకోవచ్చు. జ్యువెలరీ, శారీస్, కాస్మెటిక్స్ ఏదైనా సరే మీరు ఫాల్స్ ఇలా సింపుల్గా మీరు ఏవైనా సరే సేల్ చేసుకొని మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు ఇందులో అయితే. కాకపోతే మన దగ్గర అయితే ఓన్గా అయితే ప్రోడక్ట్ ఉండాలి. అప్పుడు మనం లిస్టింగ్ చేసి మన ఇందులో అయితే సెల్లర్ అకౌంట్ క్రియేట్ చేసుకొని మనం మనీ ఎర్న్ చేసుకోవచ్చు సింపుల్గా అయితే మనం. సో మీకైతే క్లియర్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. సో I hope మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్కి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. నాకు మీకు ఇంకా డౌట్స్ ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్లో అయితే ఫాలో అయ్యి నాకు కామెంట్ అయితే చేయండి, మెసేజ్ చేయండి. డైరెక్ట్ మీకైతే నేను రిప్లై అయితే ఇస్తాను. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి Sultana underscore triple three, Sultana underscore Rumi triple three అండి నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి. నేనైతే లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. నా టెలిగ్రామ్ ఛానల్ లింకు కూడా మీకైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలానే వీడియోకైతే చిన్న హైప్ అయితే చేయండి. Thank you, love you all, bye. ఇంకా నేనైతే ఇక్కడ క్యూసీలోకి అయితే సెండ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి క్యూసీ ప్రోగ్రెస్ అని ఉంది కదా, సో ఇదైతే మనకి టైం అయితే పడుతుంది. టైం బట్టి మనకైతే క్యూసీ అయితే పాస్ అవుతుంది. Thank you.